షట్ ఆఫ్ అయ్యి షట్ ఆన్ అవుతుంది సార్ ఒకసారి.
ఆ బెనర్జీ గారు
సార్ మాకు.
ఏం లేదు సార్, పెద్దవాళ్ళకి చాలా ఇబ్బంది అండి. దీనికి ఉన్న నుంచి కుట్టించుకోరా? అలా కాదు, అది అలా కాదు, అలా కాదు, అది అంతే.
ఇటు ఇటు ఇలాగా. సంజయ్, కొంచెం పక్క వచ్చే.
వాటిని పూర్తిగా ధ్వంసం చేసే విధంగా కూడా Eluru జిల్లా పోలీసులు అయితే కూడా వినూత్నంగా శ్రీకారం చుట్టడం జరిగింది. ఎవరైనా సరే బైకులతో, అంటే కంపెనీ నుంచి వచ్చిన సైలెన్సర్లు కాకుండా ఇతర సైలెన్సర్లు బిగించి రోడ్డు పైన సౌండ్ పొల్యూషన్ చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా.
ఈరోజు ఈ ట్రాఫిక్ నిబంధనలు, మన రోడ్ సేఫ్టీ, మోటార్ వెహికల్ చట్టాన్ని అతిక్రమించి ఈ మాడిఫైడ్ సైలెన్సర్లు పెట్టుకొని కాలేజీల దగ్గర, తర్వాత మామూలు రోడ్లలో సామాన్యుల్ని, ముఖ్యంగా అమ్మాయిల్ని దగ్గర ఆకతాయితనంగా వ్యవహరిస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఈ మాడిఫైడ్ సైలెన్సర్లన్నీ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఈ మాడిఫైడ్ సైలెన్సర్లు కూడా ఒక నిర్ణీత డెసిబెల్కి మించి ఉండకూడదు. ఇలాంటి మాడిఫైడ్ సైలెన్సర్ల ద్వారా ఎక్కువ సౌండ్ని ఉత్పత్తి చేసి ప్రజలకి, కామన్గా రోడ్డు మీద వెళ్తున్న వారికి చాలా ఆరోగ్యానికి కూడా హానికరం. ముఖ్యంగా వృద్ధులకు కానీ అమ్మాయిలకు కానీ ఇంకా చాలా ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా elurupolice తరఫున ఇంకొకసారి గట్టిగా హెచ్చరిస్తున్నాము. ఇట్లాంటి సైలెన్సర్లు పెట్టుకోవడము, తర్వాత ఇలాంటి సైలెన్సర్లు తయారు చేసే వాళ్ళకి, ఇవి కాకుండా ఇలాంటి ఆల్రెడీ eluru నగరం అంతా కూడా డ్రోన్ పర్యవేక్షణలో ఉంది. మీరు చూస్తున్నారు, ప్రతి కాలేజీలో అమ్మాయిలందరూ కాలేజీకి వస్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు కూడా డ్రోన్స్ అక్కడ గస్తీ తిరుగుతున్నాయి. ఎవరైనా ఇట్లాంటి ఈవ్ టీజింగ్కి పాల్పడినా, ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ లాంటివి చేసి ఎవరికైనా ఇబ్బంది కలిగించినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీ మీద షీట్స్ కూడా ఓపెన్ చేస్తారు. సెక్షువల్ అఫెండర్స్ కింద, ఈవ్ టీజర్స్ కింద ప్రత్యేకంగా షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని బారిన పడుతున్న విద్యార్థులు ఫ్యాషన్గా కావచ్చు, చెడు సావాసాల వల్ల కావచ్చు, ఎవరో చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఇది ఒక స్టైల్ అనుకొని కావచ్చు, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా దీనికి దూరంగా ఉండండి. ఒకసారి మీ మీద కేసు రిజిస్టర్ అయితే మీకు పాస్పోర్ట్ కానీ, తర్వాత ఫర్దర్ స్టడీస్ కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ మధ్య కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో కూడా జైలు శిక్ష విధించడం జరిగింది. ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ కానీ, ఈ నెంబర్ ప్లేట్ లేకుండా తిరగడము, నెంబర్ ప్లేట్ మీద కూడా విచిత్రమైన పేర్లు రాసుకొని చట్టానికి తప్పించుకోకుండా తిరుగుతామన్నా కూడా మీకు ఓన్లీ ఫైన్లు వేయడం కాదు, ఖచ్చితంగా మీ బండి సీజ్ చేయడం జరుగుతుంది, మీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎండేంజరింగ్ పబ్లిక్ సేఫ్టీ కింద మీ మీద కేసు కూడా ఒకటి పెట్టి క్రిమినల్ హిస్టరీ మీ మీద ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. సో దయచేసి పేరెంట్స్ కూడా మీ మైనర్స్కి కానీ పిల్లలకి కానీ బండ్లు ఇచ్చేటప్పుడు, బండ్లు కొనిచ్చేటప్పుడు వాళ్ళు ఈ బండిని ఒక కన్వీనియన్స్గా వాడుకొని ఓన్లీ కాలేజ్కి వెళ్ళడానికి, చదువు పర్పస్లో వాళ్ళకి టైం సేవ్ అవ్వడానికి వాడుకునేటట్లు చూడండి. అలా కాకుండా ఈ మీరు కొని తెచ్చిన బండి వల్ల వాళ్ళు కొత్త సమస్యలు కొని తెచ్చుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్ మీద ఉంది. కాబట్టి పేరెంట్స్కి కూడా eluru police తరఫున ప్రత్యేకంగా ఈ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు మీ పిల్లల బండ్లు ఒకసారి చూసి దాని మీద నెంబర్ ప్లేట్ కరెక్ట్గా ఉందా లేదా, దాని మీద ఏమైనా అభ్యంతరకరంగా ఏమైనా స్టిక్కర్లు అంటించారా, దానికి ఉండాల్సిన సైలెన్సరు ఉందా, దాన్ని లేకపోతే మోడిఫై చేసి ఇంకొకటి ఏమైనా చేశారా అన్నది మీ పేరెంట్స్ కానీ ఒకసారి చూసుకోగలిగితే మీ పిల్లలు భవిష్యత్తులో పెద్ద పెద్ద నేరాలు, పోక్సో కావచ్చు, ఈవ్ టీజింగ్ కావచ్చు, ఇట్లాంటి వాటిని బారిన పడకుండా మీరు కాపాడుకోగలిగిన వాళ్ళు అవుతారు. దయచేసి పోలీస్కి అందరూ సహకరించండి. Thank you.